అది ఎంత అదృష్టం అది, ఆయన చెప్పింది డైరెక్ట్గా వినడానికి అవకాశం ఉందంటే. ట్రైనింగ్ క్లాసెస్ అనేటువంటివి చాలాసార్లు పెట్టారు ఆయన. పెట్టిన తర్వాత దాంట్లో చాలా కొన్ని వందల మంది వేల మంది తయారయ్యారు. మరి అంటే కొన్ని ఉదాహరణలు చెప్తాను, ఎందుకంటే చాలా చోట్ల పెట్టారు, చాలామంది తయారు చేశారు. అన్నీ మనం వివరించుకోకలే, కొన్ని మన ఒక ఎగ్జాంపుల్స్ లాగా కొన్ని ఉదాహరణలు చెప్తాను. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విజయవాడలో హోమియో క్లాసెస్ పెట్టారు, హోమియో ట్రైనింగ్ క్లాసెస్. అప్పుడు ఆ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి చాలామంది టీచర్లు, తర్వాత కొంతమంది విద్యార్థులు, కొంతమంది మిగతా వాళ్ళు అందరూ కూడా హోమియోపతి నేర్చుకుందామని ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు చాలామంది వచ్చారు. తెనాలి నుంచి, గుంటూరు నుంచి, మచిలీపట్నం నుంచి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు. రెండు నెలలు విజయవాడలో ఆ క్లాసెస్ పెట్టారు, శంకరమఠంలో హనుమాన్పేటలో పెట్టారు. రోజు ఉదయం ఏమో పేషెంట్స్ని చూడడం, డిస్పెన్సరీ ప్రాక్టికల్ ట్రైనింగ్, ఆ తర్వాత సాయంత్రం క్లాసెస్. అలాగా రెండు నెలల పాటు అనమాట. ప్రతి చోట కూడా రెండు నెలలు తక్కువ లేకుండా క్లాసులు పెట్టేవారు, హోమియోపతి క్లాసెస్. హోమియోపతి క్లాసెస్ పెట్టినప్పుడు హోమియోపతి మందులు ఎలా వేయడం అనేటువంటిది ఒకటే కాకుండా అసలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలి, ఏ రకమైనటువంటిగా ఉండాలి మనం అనేటువంటిది. ఆరోగ్యం ఆరోగ్యం అంటే ఏది, ఆరోగ్యం చెడిపోవడం అనేటువంటిది ఎందుకు చెడిపోతుంది, చెడిపోయిన తర్వాత మళ్ళీ సహజమైనటువంటి ఆరోగ్య స్థితిని తీసుకురావాలంటే ఏం చేయాలి అంటే మందులు వాడడం ఒకటే కాదు, మందులు వాడడం అనేటువంటిది ఒకటి కొంతవరకే, అది కాకుండా మనం దాన్ని ఎట్లా చేసుకోవాలనేటువంటిది ఒక అవగాహన చాలామందికి తీసుకురావడం, అదే ఆయన ఉద్యమం అంతా కూడా,
డిసీజ్ అండ్ క్యూర్ కాకుండా health, science of health.
Science of health. అదే మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే, మనం మామూలుగా చూసేటువంటి వైద్య విధానంలో రోగాలు, ఆ రోగాల్ని వాటిని ఎలా అటాక్ చేయాలి అది మనం మనం మామూలుగా అలోపతిక్ వైద్య విధానంలో ఆ కాలేజీలో చెప్పేటువంటి దాంట్లో కూడా రోగాలు, శరీరంలో ఏ భాగంలో ఏ రోగం ఉంటే ఎలా ఉంటుంది, ఆ రోగాలు సంబంధించినటువంటి సూక్ష్మ క్రిములు ఏమి ఏమేమి ఉంటాయి, దీని బ్యాక్టీరియా ఏమిటి, దీని వైరస్ ఏమిటి, వాటిని అటాక్ చేసేటువంటి మందులు ఎలాగా, వాటిని ఎలా డిస్ట్రాయ్ చేయాలి, అలా ఎంతసేపటికి కూడా రోగాన్ని గురించినటువంటి వివరమే తప్ప అసలు రోగం ఎందుకు రావాలి, ఆరోగ్యం అనేటువంటిదిగా సహజం, సహజమైనటువంటి స్థితి ఆరోగ్య స్థితి, రోగస్థితి అనేటువంటిది అసహజమైనటువంటి స్థితి. అలాగే సహజమైనటువంటి ఆరోగ్య స్థితి రావడం కోసం, అలా ఉండడం కోసం మనం ఏం చేయాలనేటువంటిది ముందు రోగం రాకుండా ఎలా ఉండాలో తెలియజేసేటువంటి విధానం హోమియోపతి కానీ, ఆయుర్వేదం కానీ, ప్రకృతి వైద్యం అంటే న్యాచురోపతి కానీ, ఇవన్నీ కూడా యోగా, ఇవన్నీ కూడా ఆరోగ్యం అనేటువంటి స్థితిలో మనం ఎలా ఉండొచ్చు, ఆరోగ్యం చెడిపోకుండా ఎలా మనం చూసుకోవాలి అనేటువంటిది ప్రధానం. ఒకవేళ ఆరోగ్యం పాడవుతే రోగం అనేటువంటిది వస్తే అప్పుడు ఏం చేయాలనేటువంటిది సెకండరీ అది కూడా ఉంది. అందుకని ఇవన్నీ కలిపి నేర్చుకోవాల్సినటువంటిది. అందుకని మాస్టర్ గారు ఆయన క్లాసెస్లో కూడా, ట్రైనింగ్ క్లాసెస్లో ఇవన్నీ చక్కగా ముందు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎట్లా ఉండాలి, మన ఆలోచన ఎట్లా ఉండాలి, మన అలవాట్లు ఎట్లా ఉండాలి, మన ప్రవర్తన ఎట్లా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలంటే అని అవన్నీ క్లియర్ కట్గా ఇచ్చారంటే ఆ క్లాసెస్ విన్నటువంటి వాళ్ళకి తర్వాత లైఫ్లో ఎంత మార్పు వచ్చింది. ఆ రెండు నెలల క్లాసులు విన్న తర్వాత లైఫ్లో మన జీవితంలో మార్పులు, ఎటువంటి మార్పు అంటే ఒక పాజిటివ్గా వచ్చేటువంటి మార్పు అంతకుముందు ఇప్పటికి వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి మార్పులు వచ్చేవాళ్ళలో అసలు కొంతమంది ఆ విన అవి వినడం వల్ల కూడా వాళ్ళ ఆలోచన విధానం మారి ఆరోగ్యవంతులైన వాళ్ళు ఉన్నారు. అంటే అంటే మందు వేసుకోకుండా కూడా ఆరోగ్యం వస్తుందని అని మనం అనుకుంటాం. మనం ఆరోగ్యంగా రావాలంటే మందులు వేసుకోవడం వల్ల మాత్రమే, మందులు వేసుకోవడం వల్ల ఆరోగ్యం వస్తుంది అనేటువంటి నిజమైతే ఈ పాటికి మానవ జాతి అంతా ఆరోగ్యంగానే ఉండాలిగా.
ఇన్ని రకాల మందులు ఉన్నాయి.
ఎన్ని వేల లక్షల రకాల మందులు ఉన్నాయి కదా భూమి మీద. ఇప్పుడు రోజు కొత్త కొత్త మందులు పుట్టుకొస్తున్నాయి. మరి మందుల వల్ల కనుక ఆరోగ్యం రావడం నిజమైతే ఈ పాటికి భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి మొత్తం సంపూర్ణ ఆరోగ్యవంతులై ఉండాలి. లేదే పూర్తిగా ఆపోజిట్గా ఉంది. ఇంకా అంతకంతకే అంతకంతకే రోగాలకు గురవుతున్నారు తప్ప ఆరోగ్యంగా ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారా, రోగాలకు గురి అవుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారో చూస్తే మనకు అర్థమవుతుంది.
వాళ్ళు మనకి మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు తప్ప ఏం చేస్తున్నా మనకు అర్థమైపోతూనే ఉంది కదా. మనకి ఈ మధ్యనే చూస్తున్నాం మనం కోవిడ్లో ఏం జరిగిందో, ఎంతమంది బలైపోయారో. మరి ఆరోగ్యం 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 అనేటువంటిది ఎక్కడుంది? మందులు ఇస్తే మందులు వేసేసి ఆరోగ్యవంతులు చేయడం అనేటువంటిది అది జరగదు అసలు. మందుల వల్ల కాదు ఆరోగ్యం వచ్చేది, మందుల వల్ల కొంతవరకే. అది మనకి ఈ హోమియోపతి శాస్త్రం, ఆయుర్వేద శాస్త్రం, ఈ శాస్త్రాలు తెలియదు. అందువల్ల జనానికి ఏమిటంటే వాళ్ళని మాయ చేసి వాళ్ళ దగ్గర ధనం లాగడం కోసం చేసేటువంటి ప్రయత్నం అయితే తప్ప, మామూలుగా అయితే నిజంగా ఆరోగ్యవంతులు చేయాలంటే మాత్రం మందులతో ఆరోగ్యం వస్తుందనేటువంటిది కాదు అని అర్థం చేసుకోవాలి. అంటే వాడు రోజు అంటే చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. వాడు రోజు తినకూడని ఆహారం తాగకూడని తాగుతూ ఉంటాడు అనుకోండి, ఆరోగ్యం పాడైపోయిన వాడు రోజు కడుపు నొప్పి అల్సర్ వస్తుంది. రోజు మందు వేసుకుంటూ ఉంటే తగ్గిపోతుంది, ఆరోగ్య ఆరోగ్యమేనా అది? వాడు ఏ రోజు మందు వేసుకోపోతే ఆ రోజు లోపల మండిపోతూ ఉంటుంది అల్సర్, గ్యాస్ట్రిక్ అల్సర్ వస్తే. కొన్నాళ్ళకి అది ఎక్కువైపోయి అది ఏ క్యాన్సర్ అయిపోతుంది, చచ్చిపోతారు. అది ఆరోగ్యమా? మరి మందులు వేసుకుంటూనే ఉన్నాడు వాడు రోజును. అసలు నిజానికి ఆహారం కంటే మందులు ఎక్కువ వేసుకునేటువంటి స్థితి వచ్చింది ఇప్పుడు భయంకరంగాను. వాడు రోజు పొద్దున్న నుంచి లేచినప్పటి నుంచి రాత్రి లోపల ఎన్ని మందులు వేసుకోవాలి? అసలు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్ని మందులు రాస్తాడు? ఒక్కొక్క దాని ఒక్కో దానికి పదిహేను మందులు రాస్తాడు. వాడికి ఉన్నటువంటి రోగాలన్నీ వేరు వేరు రోగాల కింద చూసి వాడు రోజుకి ఇరవై రకాల మాత్రలు, ఇరవై రకాల మందులు, ముప్పై రకాల మందులు వేసుకుంటే ఇంక వాడికి ఆహారం లోపలికి వెళ్ళేందుకు ఏముంటుంది? వాడు అసలు ఖాళీ ఎక్కడ ఉంటుంది? ఆహారం తీసుకుంటే బతుకుతారా, మందులు వేసుకుంటే బతుకుతారా ఎవరన్నాను? అంటే పూర్తిగా అసలు అశాస్త్రీయమైనటువంటి దీనిలో ఉన్నాం మన మానవ జాతి మొత్తం. అందుకని మాస్టర్ గారు ఏం చెప్పారంటే ఇది కాదు పద్ధతి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం అంటే ఏమిటో తెలుసుకోండి ముందు. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకోండి, అంతేగాని మందులు వేసుకోవడం కాదు. మందులు వేసుకోవాల్సి వస్తే అప్పుడు ఏం చేసుకోవాలనేటువంటిది అప్పుడు తర్వాత అని చెప్పారు మాస్టర్ గారు.
ఇప్పుడు ఆరోగ్యంగా ఉండడం కోసం అని చెప్పి ముందుగానే వ్యాక్సినేషన్ అని చెప్పి రకరకాలవి ప్రయోగించడం అనేవి మనం చూస్తూ ఉన్నాం కొన్ని దశాబ్దాలుగా, అనేక రకాల వ్యాక్సిన్లు. వీటి గురించి మాస్టర్ గారు ఏం తెలియజేశారు? అంటే అది ప్రకృతి విరుద్ధంలాగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నవాడికి రోగం లేనివాడికి ఎక్కించడం అనేటువంటిది శాస్త్రీయమైన అది.
ఇది కూడా ఉంది. అదే ఇప్పుడు రోగం లేనటువంటి వాడికి కూడా ఆ రోగం వస్తుందేమో అని ముందే ఈ మందు ఎక్కించడం అనేటువంటిది పూర్తి అశాస్త్రీయం మొట్టమొదట. పైగా ఏమిటి ఎక్కిస్తున్నారు వాళ్ళు? వ్యాక్సిన్. వ్యాక్సిన్ అంటే దేంతో తయారు చేస్తున్నారు? ఏదైతే రోగం పుట్టిస్తుందో దాని యాంటీబాడీస్ రావడం కోసం ఆ రోగానికి సంబంధించినటువంటి దాన్ని తీసుకొచ్చి వ్యాక్సిన్ తయారు చేసి, పైగా ఆ వ్యాక్సిన్ శరీరంలో లోపల ఫిక్స్ అవ్వడం కోసం హెవీ మెటల్స్ వాడి అంటే సామాన్య ప్రజలకు ఎవరికి, సామాన్య ప్రజలకు కాదు, చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు ఈ విషయం. ఆ ఫార్మసిస్టులకిను ఆ డాక్టర్లు, పెద్ద డాక్టర్లకి తప్ప మామూలుగా వైద్యశాస్త్రం నేర్చుకుంటున్నటువంటి వాళ్ళకి కూడా పూర్తిగా తెలియదు. వ్యాక్సిన్ అనేటువంటిది శరీరంలోకి ఇచ్చినప్పుడు ఆ శరీరంలో వ్యాక్సిన్ ఫిక్స్ అవ్వాలంటే దానికి కొన్ని హెవీ మెటల్స్ అనేటువంటివి యాడ్ చేస్తారు. ఆ మెటల్స్ అనేటువంటి శరీరంలోకి వెళితే శరీరంలోంచి పోవు అవి. ఉదాహరణకి మెర్క్యూరీ ఉంది, డెంటల్గా చేస్తారు, పళ్ళ డాక్టర్లు డెంటల్గా చేస్తారు, ఈ మధ్య మానేశారు. లోపల క్యావిటీస్ ఏర్పడి అక్కడ వాటికి వాటికి అవన్నీ పూడ్చాలంటే మెర్క్యూరీ వాడేవాళ్ళు. మెర్క్యూరీ వాడితే వాడి శరీరంలో ఎటువంటి భయంకరమైనటువంటి మార్పులు వస్తాయి అనేటువంటిది అసలు వాళ్ళకి తెలియదు. తర్వాత తర్వాత వచ్చేటువంటి వ్యాధులు దీనివల్ల వచ్చాయని అని కూడా తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. తర్వాత పరిశోధనలో నిజమైన ఈ మెర్క్యూరీ పెట్టడం వల్ల వచ్చిందని కొంతవరకు తెలుసుకుని ఇప్పుడు మెర్క్యూరీ అనేటువంటిది ఇప్పుడు కాస్త తగ్గించారు. పైగా ఇంకొక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, ఆయుర్వేద శాస్త్రం ఎంతో శాస్త్ర ఎప్పటి నుంచో ఉన్నటువంటి శాస్త్రం. దాంట్లో భస్మాలు అనేటువంటివి అంటే లోహ భస్మం అని, స్వర్ణ భస్మం అని భస్మాలు తయారు చేస్తారు. అవి భస్మాలు చేయడం అంటే అర్థం ఏంటంటే దానిలో ఉన్నటువంటి ప్రాణశక్తి అనేటువంటి దాన్ని బయటికి తీసుకురావడం, దాంట్లో ఉన్నటువంటి భౌతికమైనటువంటి పదార్థాల నుంచి మార్పు చేయడం. అది తెలియక వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆయుర్వేదంలో అన్ని హెవీ మెటల్స్ ఇస్తారు, ఆయుర్వేద మందులు వాడదని ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు. మరి హెవీ మెటల్స్ మరి మీరెందుకు ఇస్తున్నారు వ్యాక్సిన్స్లో? వాళ్ళు వ్యాక్సినేషన్లో ప్రతి వ్యాక్సిన్లోనూ హెవీ మెటల్ ఉంటుంది. ఆరోగ్యవంతులైనటువంటి వాడికి రోగం రాకుండా వ్యాక్సినేషన్ ఇవ్వడం శాస్త్రీయం, అసలు అది అశాస్త్రీయం స్పష్టంగాను. కానీ బలవంతంగా గొంతు మీద కత్తిపెట్టి మీరు వాడకపోతే మీరు అవి అవి అవిభావం ఇవిభావం మీరు అడ్ చేయడానికి వీల్లేదని భయపెట్టి కత్తిపెట్టి వ్యాక్సిన్స్ ఇవ్వడం అనేటువంటిది ఎంత ఘోరమైనటువంటిది. ఇప్పుడు మీరు లేటెస్ట్గా వచ్చినటువంటిది కోవిడ్ వ్యాక్సిన్, అది ఇచ్చినటువంటి వాళ్ళకి ఎన్ని భయంకరమైనటువంటి అంతకుముందు లేనటువంటి రోగాలు వచ్చాయి. చాలా చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళకి అకస్మాత్తుగా హార్ట్ అటాక్ రావడం, చనిపోవడం జరుగుతుంది ఈ వ్యాక్సిన్ అనేటువంటి దాని ప్రభావం, కోవిడ్ వ్యాక్సిన్ ప్రభావం వల్ల. అలాగే స్త్రీలలో కూడా ఈ కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చినటువంటి వాళ్ళలో చాలా విపరిణామాలు జరుగుతున్నాయి. అలాగే ఎబోలా అనేటువంటిది వచ్చింది, ఆ వ్యాక్సిన్ వచ్చింది. అది సుమారుగా పదిహేను అదే పన్నెండు పదకొండు పన్నెండేళ్ల పిల్లలకి, ఆడపిల్లలకి ఆ వ్యాక్సిన్ ఇచ్చేసారు. ఎందుకంటే యూట్రస్ క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ అండి. ఏమైనా అర్థం ఉందా? యూట్రస్లో ఎప్పుడో క్యాన్సర్ రాకుండా ఇప్పుడు వ్యాక్సిన్ ఇస్తారు ఆ పిల్లలకి, చిన్నపిల్లలకి. కానీ ఆ వ్యాక్సిన్ యొక్క దుష్ప్రభావం వల్ల వాళ్ళ కిడ్నీస్ రెండు పాడైపోతాయి. ఆ సంగతి వాళ్ళకి తెలుసు, ఈ క్యాటి ఈ వ్యాక్సిన్ వల్ల కిడ్నీస్ పాడవుతాయని. మరి నువ్వు క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ ఇస్తే కిడ్నీస్ పాడవుతుంటే మరి దీనికి ఏం చేస్తావు? దానికి ఏముందంటే డయాలసిస్ చేసుకోవచ్చుట.
అసలే అసలు అంటే ఎంత రాక్షసమైనటువంటి వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళకి వ్యాపారం వల్ల అన్ని డాలర్స్ అన్ని కోట్ల డాలర్స్ సంపాదించడం కోసం తప్ప అవతల వాళ్ళకి ఏమవుతుంది, అవతల ఇచ్చినటువంటి వాళ్ళు ఏమవుతున్నాయనేటువంటి దానికి సంబంధం లేదు వాళ్ళకి తెలిసి కూడా. అంత అలాంటి దుస్థితిలో ఉన్నాం మనం. అసలు వ్యాక్సినేషన్ ఇవ్వడం అనేటువంటిది సైంటిఫిక్ కాదు అని స్పష్టంగా ఆల్రెడీ ప్రూవ్ అయింది. మామూలు వైద్య విధానానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా పరిశోధనలో ప్రూవ్ అయింది. అయినప్పటికీ ఆ తయారు చేసే కంపెనీలు వాళ్ళ లాభాల కోసం వీటన్నిటిని మరుగున పెట్టి బలవంతాన వాళ్ళ ఆ వ్యాక్సిన్ అన్ని దేశాలకి పంపించి అందరి చేత కొనిపించి అందరి చేత బలవంతాన ఇస్తున్నారు వాళ్ళ లబ్ధి కోసం. అంటే ప్రజలు ఏమైపోయినా పర్లేదు అని జరుగుతున్నటువంటిది. మరి హోమియోపతి ప్రకారం వ్యాక్సినేషన్, పైగా వాళ్ళు ఏమంటారంటే హోమియోపతిలో మీరు సారూప్య సిద్ధాంతం, ఇది కూడా సారూప్యం సారూప్యం కాదు, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు ప్రజల్ని. ఎందుకంటే వ్యాక్సినేషన్ కోసం వాళ్ళు తెస్తున్నటువంటిది భౌతికమైనటువంటి కక్షలో తీసుకొచ్చి ఇస్తున్నారు. హోమియోపతిలో వాడేటువంటిది భౌతికమైన కక్షలో కాదు, దాన్ని శక్తిమయమైనటువంటి కక్షలో ఉపయోగిస్తారు.
శక్తిమయ.
అందుకని భౌతికమైనటువంటి పదార్థం కింద కాదు అది. ఇది ఇది తెలియదు వాళ్ళకి. తెలియకుండానే హోమియోపతిలో మీరు ఇస్తున్నట్టుగానే వ్యాక్సినేషన్ ఇస్తున్నాం అనేటువంటిది కొంతమంది అదొక రకమైనటువంటి విధంగా, అవన్నీ కూడా చాలా అశాస్త్రీయమైనటువంటి విషయాలు.
ఇప్పుడు హోమియోలో కూడా ప్రివెంటివ్ మెడిసిన్ అంటూ బయట మనకు చాలామంది ఇస్తూ వస్తున్నారు. అది హోమియో సిద్ధాంతం ప్రకారం శాస్త్రీయమైందేనండి?
అసలు మామూలుగా మాట్లాడితే ప్రివెంటివ్ మెడిసిన్ అనేటువంటి మెడిసిన్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఏదైనా శరీరంలో కానీ భౌతిక శరీరంలో కానీ ఆ పైన కానీ తేడా వచ్చినప్పుడు దాన్ని మామూలు స్థితికి రావడం కోసం అనేటువంటిది చేసేందుకోసమే మెడిసిన్ అంటే ఔషధ ప్రయోగం చేస్తాం. అంతేగాని రోగం ఎప్పుడో వస్తుందని ఆ రోగం రాకుండా ఉండడం కోసం ఇప్పుడే దానికి ముందే మా ఆ మందు వేసేయడం అనేటువంటిది శాస్త్రీయం కాదు. అందుకని హోమియోపతిలో ప్రివెంటివ్ మెడిసిన్ అనేటువంటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. దాంట్లో ఏంటంటే కొన్ని చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటిది ఏమాత్రం వేరే రకమైనటువంటి ఇవి తీసుకురాకుండా ఉండేటువంటివి అలాంటివి ఒకటి రెండు చూసి వాటిని మాత్రం ప్రివెంటివ్, ఎందుకంటే ప్రివెంటివ్ మిగతా మరి అవి ఇస్తున్నప్పుడు అవి తీసుకోకుండా ఇది కూడా ప్రివెంటివ్ వీలేదని అంటే కుదరదు. కాబట్టి ఇది ఏమి ఏ రకమైనటువంటి మార్పులు వేరే తీసుకురాకుండా ఉండేటువంటి కొన్ని చూసి ఒకటి రెండు ఇస్తారు. అది కాకుండా ఇప్పుడు ఏమైందంటే అందులో ప్రివెంటివ్గా ఇస్తున్నారు కాబట్టి ఇందులో మనం హోమియోపతిక్ రెమెడీస్ పొటెన్సీస్లో కూడా ప్రివెంటివ్గా ఇవ్వడం అనేటువంటి చేస్తున్నారు. కానీ అది చేయడం అంత సేఫ్ కాదు. మరి మాస్టర్ గారు ఈ వ్యాక్సినేషన్ వాటి గురించినటువంటిది కూడా స్పష్టంగా అందుకని ఇచ్చారు. అసలు వ్యాక్సినేషన్ అనేటువంటిది అక్కర్లేదు, వాళ్ళలో ఉన్నటువంటి ప్రాణశక్తిని బలంగా ఉండేట్టుగా, ప్రాణశక్తి బాగా పనిచేసేట్టుగా ఉండేటువంటి విధానం ఉద్దీపన చేయడం అనేటువంటిది.
ఉద్దీపన చేయడం.
అందుకని మందు వేసిన హోమియోపతి ప్రకారం ఏంటంటే మనం ఔషధ ప్రయోగం అనేటువంటి ఔషధం యొక్క ప్రయోజనం ఏమిటంటే ప్రాణశక్తి యొక్క బలాన్ని పెంచడం అనేటువంటిది తప్ప రోగాన్ని ధ్వంసం చేయడం అనేటువంటిది కాదు అని హోమియోపతి శాస్త్రం ప్రకారం. అంటే డిస్ట్రాయింగ్ the disease, రోగధ్వంసనం కాదు, ఆరోగ్యమైనటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం. ఈ రెండుకి చాలా తేడా ఉంది. ఎందుకంటే రోగాన్ని అటాక్ చేయడం అనేటువంటి పద్ధతి ప్రకారం చేయడం వల్లనే ఇప్పుడు ఏమవుతుందంటే మనం చాలా జబ్బుల వాళ్ళకి యాంటీబయాటిక్స్, స్టిరాయిడ్స్, కార్టిజోన్స్ ఇలాగ చాలా రోగాన్ని ధ్వంసం చేయడం కోసం ఇచ్చేటువంటి మందులు ఇస్తున్నారు. కానీ రోగాన్ని ధ్వంసం చేయడం ఎలా ఉన్నా వీడి శరీరంలో ఉన్నటువంటి ధాతువుని, టిష్యూస్ని వాటిని ధ్వంసం అయిపోతున్నాయి. అది జరుగుతూనే ఉంది సైడ్ ఎఫెక్ట్స్. మరి మళ్ళీ అందుకనే చూసారా చాలామంది ఆ మందులన్నీ వీటిని అటాక్ చేసేటువంటి మందులు ఇస్తూ మళ్ళీ కొన్ని ఏమో యాంటాసిడ్స్, మళ్ళీ కొన్ని ఇవి విటమిన్స్, ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారంటే ఇవన్నీ లోపల మిగతా వాటిని ధ్వంసం చేస్తాయి, అందుకని వాటికి సపోర్టింగ్గా ఇస్తున్నారు ఇలా. అందుకని ఆ రకంగా ప్రివెంటివ్ అనేటువంటి పేరుతో ఇవ్వడం అనేటువంటిది కూడా అంత సైంటిఫిక్ ఇది కాదు. అందుకని మాస్టర్ గారు వీటన్నిటి గురించి కూడా క్లాసుల్లో ఆయన ఇచ్చినటువంటి ట్రైనింగ్ క్లాసెస్లో చాలా క్లారిఫికేషన్ చాలా క్లియర్గా ఇచ్చారు. ఏ ఏది చేయాలి, ఎందుకు ఏది చేయాలి, ఎందుకు చేయకూడదు అనేటువంటిది అలా చేసినటువంటిది. ఆ తర్వాత మాస్టర్ గారు ఆయనలో ఉన్నటువంటి ఇంకొక అద్భుతమైనటువంటిది ఏమిటంటే, ఇవాళ ఒక ఒక పేషెంట్ని చూసి ఆయన ఎన్ని పే ఎంతమంది పేషెంట్ చూస్తారు రోజు, చాలామంది పేషెంట్ చూసేవారు చాలా చోట్ల, ఒక చోట కాదు, ఒక ఊరు కాదు. కానీ ఇవాళ చూసి బలానా పేషెంట్కి ఈ మందు వేశారనుకోండి, ఒక మూడు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ పేషెంట్ ఎప్పుడైనా వస్తే బలానా సంవత్సరంలో నీకు ఈ మందు వేసా కదా అని ఆయన చెప్పేవారు. అది ఎట్లాగా, ఎలా సాధ్యమవుతుంది అది? అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ఈ విజయవాడలో డెబ్బై తొమ్మిదిలో క్లాసులు చెప్తున్నప్పుడు ఒక పేషెంట్ ఒక ఆయన వచ్చి తలనొప్పి బాగా క్రానిక్ హెడేక్తో వచ్చాడు. ఈ ఇంగ్లీష్ మందులు పెయిన్ కిల్లర్స్ అవన్నీ వాడి వాడి విసుగెత్తిపోయి తగ్గక దానివల్ల ఇంకా ఆరోగ్యం చెడిపోయి వచ్చారన్నమాట. అది మనం చూస్తూనే ఉంటాం, అది పెయిన్ కిల్లర్స్ వాడితే ఏమవుతుందో. అప్పుడు ఆ పేషెంట్ని చూసి మాస్టర్ గారు ల్యాక్ క్యానినం అనేటువంటి ఒక మందు వన్ ఎం పొటెన్సీలో ఒక డోసు ఇచ్చారు. ఇస్తే ఆయన అప్పుడు మాస్టర్ గారి దగ్గరికి స్విట్జర్లాండ్ నుంచి ఒక డాక్టర్ గారు వచ్చాడు. ఆ స్విట్జర్లాండ్ నుంచి ఒక ఆయనను, బెల్జియం నుంచి ఒక ఆయన, వాళ్ళిద్దరు కలిసి వచ్చారు. వాళ్ళు హోమియోపతి నే నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు డాక్టర్ దీంట్లో పాస్ అయ్యి హోమియోపతి శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ మాస్టర్ గారి దగ్గరికి వచ్చారు. వాడు పక్కన కూర్చున్నాడు ఆ డాక్టర్ గారు. మీరు ఈ ల్యాక్ క్యానం ఎలా ఇచ్చారు,
ఏ బేసిస్తో ఇచ్చారు
ఏ బేసిస్తో ఇచ్చారు ల్యాక్ క్యానం? మీరు అతను తలనొప్పి అన్నాడు, మరి హోమియోపతి ప్రకారం తలనొప్పి అంటే ఏముందంటే అలా ఉండదు. తలనొప్పిని వచ్చినా కడుపు నొప్పిని వచ్చినా అతనికి ఉన్నటువంటి శరీర తత్వం ఏమిటో అర్థం చేసుకునే మందు ఇవ్వాలి. మరి అతను తలనొప్పిని వచ్చాడు, మీరు వ్యాఖ్యానం వన్ ఎం ఇచ్చారు, పైగా హయ్యర్ పొటెన్సీలో, ఈ ఏ బేసిస్ మీద ఇచ్చారు అని అడిగాడు అతను. అప్పుడు మాస్టర్ గారు మెటీరియా మెడికా ఆ మందుల గురించినటువంటిది వివరంగా మెటీరియా మెడికా అనేటువంటిది ఉందే, ఆ మెటీరియా మెడికాని తీసి ఇదిగో ఫలానా పేజీలో మెటీరియా మెడికాలో చూసారా ఈ లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలు ఆ లక్షణాలు అనేటువంటివి అతనిలో ఉన్నాయి, సో ఈ లక్షణాలు ఇవి అని చెప్పి చెప్తుంటే ఆ పేషెంట్ కూడా ఉన్నాడు. నిజానికి ఆ పేషెంట్ ఈ మిగిలినటువంటి లక్షణాలు ఏం చెప్పలేదు, కేవలం తలనొప్పి ఒకటే అని చెప్పి ముందుకు వచ్చాడు. మాస్టర్ గారు ఆ మందు ఇచ్చారు. కానీ ఆ మందుకి ఉన్నటువంటి మెటీరియల్ మెడికల్ మిగిలిన లక్షణాలని మాస్టర్ గారు ఇతను చెప్తుంటే ఆ పేషెంట్ నిజమేనండి ఈ లక్షణాలు నాకు ఉన్నాయండి అని చెప్పాడు. అప్పుడు అంటే ఆ లక్షణాలు ఉన్నాయని అతను ఆ కేస్ షీట్ రాసుకుంటున్న వాళ్ళు కూడా చెప్పలేదు. ఎంతసేపు అడిగినా ఇవేం చెప్పలేదు. తలనొప్పి, ఆ తలనొప్పి ఎప్పుడు వస్తుంది ఎలా వస్తుంది చెప్పాడు తప్ప అవేం చెప్పలేదు. మరి మాస్టర్ గారు
అంటే అవి సిమ్టమ్స్ అని కూడా అతనికి
అవి అంటే అవి చెప్పవలసిన సిమ్టమ్స్ అని కూడా తెలియదు. అవును, మందుకు చాలామందికి ఇస్తారని త తలనొప్పి అంటే తలనొప్పికి వస్తారు, లేకపోతే ఇంకేదో దానికోసం వస్తారు తప్ప మిగతా చెప్పాలని తెలియదు. అందుకని తెలియకని చెప్పలేదు. అయితే ఆ లక్షణాలు ఉంటాయి ఇతరులు అని చెప్పి మాస్టర్ గారు చెప్తున్నప్పుడు అవునండి నాకు ఈ లక్షణాలు ఉన్నాయని కన్ఫర్మ్ చేశాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయాము, అతను కూడా ఆశ్చర్యపోయాడు. అవి అతను చెప్పలేదు, అని తలనొప్పినే చెప్పాడు, మీరు ఆ లక్షణాలు అతనికి ఉన్నట్లుగా మీరు ఎలా గుర్తించారు ఎలా మందు సెలెక్ట్ చేశారో ఆశ్చర్యంగా ఉంది చాలా అని చెప్పి ఆ స్విస్ డాక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు. మామూలుగా ఆశ్చర్యమే కదా, మనం ఎంత చేసినా వాడు చెప్పకుండా మనం అందులో లక్షణాలను తెలుసుకోవడం అంత తేలిక కాదు. అయితే ఎలా సాధ్యమవుతుందంటే మాస్టర్ గారు ఒక దివ్యమైనటువంటి హీలర్, అందువలన పేషెంట్ యొక్క బాధ ఏమిటో అనేటువంటిది అతని లోపలికి చూడగలిగినటువంటి ఆ స్థితి, ఆ దృష్టి ఉండడం వల్ల, అంటే తర్వాత మాస్టర్ గారు కొన్ని విషయ సందర్భాలు చెప్పారు, పేషెంట్కి ఏ రకంగా ఎక్కడ ఏముందంటే బాధపడుతున్నాడో ఆ క్షణంలో మనకి అక్కడ ఆ బాధ తెలుస్తుంది, దాన్ని బట్టి మనం పేషెంట్ చెప్పకపోయినప్పుడు కూడా తెలుసుకోవచ్చు అని శాస్త్రం మనకి అని చెప్పారు.
సహవేదన అనేది
సహవేదన అనేటువంటిది. అందువల్ల మాస్టర్ గారు సహజంగా ఉన్నటువంటిది అది. ఆ ఇంకో విశేషం ఏంటంటే ఆ పేషెంట్ ఆ తలనొప్పి తగ్గిపోయింది, మిగతా వాడిని కూడా తగ్గిపోయి మళ్ళీ రెండేళ్ల తర్వాత మళ్ళీ అతను వచ్చాడు. వచ్చి ఆ పేషెంట్ శ్రీ ఇంకో మాస్టర్ గారు శ్రీశైలంలో ఉంటే అక్కడికి వచ్చాడు ఆయన. ఆ పేషెంట్ వచ్చి అతను మళ్ళీ వచ్చి కనిపిస్తే అతను చూసి మాస్టర్ గారు, ఏమో నువ్వు రెండు సంవత్సరాల కిందట నన్ను వచ్చి విజయవాడ కలుసుకున్నావు, ఆ రోజు తలనొప్పి అని బలానది వచ్చావు, ఆ రోజు నీకు లైక్ can one ఏమైనా మంది ఇచ్చాను కదా అంటే, అది ఇది ఎక్కడ ఈ ఈ రెండేళ్ళు ఎన్ని వందల మంది వేల మందిని చూశారు ఆయన. అలాంటిది ఆ పేషెంట్ కనబడంగానే అతను ఏం చెప్పాడు, ఏ మంది ఇచ్చావు అనేసేటువంటిది అతను ఇంకా చెప్పకుండా నేను చెప్పేసి, నువ్వు మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావంటే మళ్ళీ నీకు బలానా లక్షణాలు వచ్చాయి అందువల్ల వచ్చావంటే అవునండి అని చెప్పాడు అతను. మళ్ళీ ఒక డోసు ఇచ్చారు లెక్కన వన్, మిగతా అతనికి ఇంకేమీ అప్పటి నుంచి ఇంకేం లేదు. ఇలాంటివి ఎన్ని ఇన్సిడెంట్స్ ఆయన లైఫ్లో అసలు.
పేషెంట్ లక్షణాలు చెప్పినా మందు ఇవ్వలేని స్థితిలో ఇప్పుడు ఉంటే కరెక్ట్ డ్రగ్ ఏదో అర్థం కాక సెలెక్ట్ చేయడంలో ఇబ్బంది పడుతున్న రోజుల్లో
పేషెంట్ చెప్పలేకపోయినప్పటికీ ఉన్నటువంటి లక్షణాలను తెలుసుకుని ఇచ్చి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత కూడా చెప్పగలమంటే అది ఆయన దివ్యత్వం అనేటువంటిది. అందుకే హీలర్, ఆయన హీలరు నిరంతరము ప్రతి క్షణము లోకహితం, అవతల వాళ్ళందరూ బాగుండాలనేటువంటిదే ఆయన తపస్సు కాబట్టి వీలైంది, అదే కారణం.
ఆ దివ్య సంకల్పంతో ఆయన
అంతేగాని వీళ్ళు మనల్ని గొప్పవాళ్ళగా గుర్తించాలని కానీ లేకపోతే వీళ్ళ దగ్గర నుంచి మనకి ఏం ప్రయోజనం ఉంటుంది కానీ ఇవి అసలు ఏమీ లేవు కదా. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండడం కోసం మనం ఏం చేయాలనేటువంటిది ఒకటే అందులో ఉన్నటువంటిది. తర్వాత ఇంకో కొన్ని విచిత్రాలు కూడా జరిగాయి. మందులు ఇవ్వడం ఒకటే కాదు, ఆయన ఎప్పుడు ఏమి ఇదేంటంటే కొన్ని విచిత్రాలు జరిగాయి. ఏమిటంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గుంటూరులో ఆవిడేదో గురు పూజలు అంటే మనం ఏదో అదేంటోనో మాస్టర్ గారు దోసాకే వేశారు, దోసాకే వేశారని కలిపారు. అది ఆ దోసాకాయ వడ్డిస్తూ వడ్డిస్తూ ఒక ఆవిడ, మాస్టర్ గారు నాకు చాలా కాలం నుంచి కడుపులో చాలా మంటగా ఉంది, ఎన్ని మందులు వేసుకుని తగ్గట్లేదు అని మామూలుగా చెప్పింది ఆవిడ. ఇది విశాఖపట్నం జరిగింది. అప్పుడు ఆయన ఏం చేశారంటే, అలాగా అని కలుపు దోసకాయ అన్నం కలిపారు, దోసకాయ పచ్చడి కలిపారు. నోరు తెరువు అన్నారు. ఈ దోసకాయ అన్నం కలిపినటువంటి ముద్దను ఆవిడ నోట్లో వేశారు, తినేసే అన్నారు. ఆవిడ తినేసింది. ఇంకప్పటి నుంచి కడుపులో మంట రాలేదు ఆవిడకి. ఆయన ఏ మందు వేయలేదు దానికోసం ప్రత్యేకంగా.
పైగా దోస ఆవకాయకి కడుపు మంటకి
కడుపులో మంటగా ఉందంటే దోసకాయ తినమంటే మామూలుగాను మంట ఎత్తిపోతుంది లోపల, గ్యాస్ట్రిక్ ఉండి ఉన్నటువంటి వాళ్ళకి. ఆ క్షణంలో ఆయన ఏం చేశారంటే ఒక్కసారి ఆవిడ చూసి, అమ్మ నోరు తెరువు అన్నారు. తను కలిపినటువంటి, ఇంకా తను తినలేదు, తను కలిపినటువంటి ఆ దోసకాయ ముద్ద నా నోట్లో వేసి తినేయమన్నారు. తినేసింది ఆవిడ. అప్పటి నుంచి మళ్ళీ ఆవిడకి దోసకాయ ఆ కడుపులో మంట రాలేదని చెప్పింది ఆవిడ. ఇంకా బతిగా ఉంది ఆవిడ. అది అలాగే అంటే కొన్ని ఇన్సిడెంట్స్, అంటే మాస్టర్ గారు కేవలం మందులు వేసి తగ్గించడమే కాదు, ఆయన కొన్ని విచిత్రమైనటువంటి దీనిలో కూడా తగ్గించారు పద్ధతుల్లో కొన్ని.
పద్ధతుల్లో.
ఆయన ఆయన చేశారని మన నాలాంటి వాడు చేశాడంటే చాలా కష్టం. నేను నేను ఎవరికైనా మీ దగ్గర దోసకాయ తినని ఇచ్చానుకోండి, వాళ్ళు తంతారు పట్టుకున్నాను. అందుకని ఆయన చేసింది మనం చేయలేము. ఆయన చేసినంటే ఆయన ఆయన యొక్క తపశ్శక్తి అది. మనకంత తపశ్శక్తి ఉంటే మనం చేయొచ్చు. ఆ తపశ్శక్తి ఎప్పుడు ఉంటుంది మనకి? మన గురించి మనం ఏం ఆలోచించకుండా ఇరవై నాలుగు గంటలు అవతల వాళ్ళకి ఎలా బాగుండాలని ఆలోచించగలిగేటువంటి తపస్సు చేస్తే మనం వస్తుంది మనకి. మనం చేస్తున్నామో లేదో మనం చూసుకోవాలి, అంతే. తర్వాత ఇంకోటి ఏం చెప్పారంటే, నేను మందు వేసానండి వాడికి బాగా తగ్గిపోయిందండి వెంటనే అని మామూలుగా చెప్పుకుంటాం. మనలాంటి వాళ్ళ మామూలుగా ఎలా ఉంటుందంటే మనకు ఉత్సాహంగా ఉంటుంది. నేను ఒక్క డోసు వేసానండి వాడు తగ్గిపోయింది చూడండి కావాలంటే అని చెప్తాం. మాస్టర్ గారు ఏమన్నారంటే, మంచిదేను, నేను ఈ మందు ఇచ్చానండి దీనివల్ల బలానా వాడు చనిపోయాడండి అనేటువంటిది నువ్వు నిజంగా చెప్పగలిగితే ధైర్యంగా అప్పుడు ఇది చెప్పచ్చు అన్నారు. ఎందుకంటే మనం మందులు వేసిన వాళ్ళందరికీ తగ్గిపోయి వాళ్ళందరూ వస్తే తగ్గని వాళ్ళు ఉంటారు, ఎక్కువైపోయిన వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. మనం మనం గొప్పలు చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఎక్కువైపోయిన వాళ్ళు ఉంటాయి, కొంతమంది ఏమో చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు. నేను మందు వేశాను కానీ వాళ్ళు తగ్గలేదు చనిపోయాడు అని చెప్పేటువంటి ధైర్యంగా నువ్వు చెప్పగలిగినట్టయితే అప్పుడు నేను మందు వేసాను తగ్గిపోయానని చెప్పచ్చు, లేకపోతే నీకు అర్హత లేదని చెప్పాను.
అంటే ఎంత నిర్మమంగా నిరహంకారంగా ఉండాలనేది ఆయన తెలియజేయటం.
ఎక్కడ అహంకారం అనేటువంటి దానికి తావు లేదు. ఆయన ఏం చెప్పారంటే, నే నేను మందిస్తే తగ్గిపోయింది అనుకుంటున్నావు నువ్వు, వాడికి తగ్గే టైం సమయానికి నీ దగ్గరికి వచ్చాడు, వాడికి తగ్గే సమయం వచ్చినప్పుడు నీ దగ్గరికి వచ్చాడు. అప్పుడు నిన్ను బాగు చేయడం కోసం నీకు నువ్వు మందేస్తే వాడు తగ్గిపోయింది, నీ అహంకారం పోగొట్టు పోగొట్టడం కోసం. అంతేగాని నువ్వు మహా గొప్పవాడివి, నువ్వేస్తే మందు తగ్గిపోయింది అనుకోకూడదు. అందుకని మీరు ఎవరు కూడా మనం చేస్తే తగ్గిపోయింది అనుకోకండి, ఆ వచ్చినటువంటి వాడు పేషెంట్ అనుకోకండి. ఆ రూపంలో మీ గురువు లేకపోతే భగవంతుడు వాళ్ళే వచ్చారని గుర్తుపెట్టుకోండి. మీకు మీకు అవకాశం ఇచ్చారని పెట్టుకోండి. కానీ నేను వేయడం వల్ల తగ్గిపోయి నువ్వు వేయడం వల్ల తగ్గిపోవడం ఏంటి? అందుకని అలాంటి ఎప్పుడు మాస్టర్ గారు ఎవరికి అవకాశం ఎవరిని మాకు చెప్పేవారు మాటి మాటికి, గుర్తుపెట్టుకోండి, మీరు నేను ఇవ్వడం వల్ల తగ్గిపోయింది, నేను వాడు తగ్గించాను, ఇవన్నీ లేకుండా ఉంటేనే అవతల వాళ్ళకి నీ వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుంది, లేకపోతే మాత్రం ఉపయోగం ఉండదన్నారు.